VR news channel వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025వ సంవత్సరానికి వీడ్కోలు పలికి 2026వ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. ఈ కొత్త సంవత్సరం మీ అందరి కలల్ని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా VR news channel కోరుకుంటోంది. కలలు నెరవేరాలంటే దానికి తగ్గట్లు కృషి చేయాలి. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే దీపం ఆరకుండా ఉంటుందా? ఆ దీపం ఆరకుండా ఉండాలంటే చేతుల్ని అడ్డం పెట్టాలి. అలాగే మన కలల్ని నెరవేర్చుకోవడానికి కృషి చేయాలి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్నారు కవి. గత సంవత్సరంలో మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకుంటూ ఆ తప్పులు మళ్ళీ చేయకుండా, అంటే తిరిగి చేయకుండా ముందుకు సాగుదాం. ఆశలు ఉంటాయి అందరికీ, అవి నెరవేరేది కొందరికే. ఆ కొందరు ఎవరంటే ఆశల్ని ఆశయాలుగా మార్చుకొని ఆశయ సాధన కోసం కృషి చేసిన వాళ్లే. మన లక్ష్యం ఎంత గొప్పదైనా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి కష్టాలనే ముళ్ళు గుచ్చుకోవచ్చు. అంత మాత్రం చేత ప్రయాణం ఆగిపోతే ఇక లక్ష్యం నెరవేరదు. అందుకే సామర్థ్యంతో ముళ్లను పక్కకు నెట్టి ప్రగతి అంటే గమ్యం వైపు సాగిపోవాలి. అలాగా ఈ నూతన సంవత్సరంలో మీరు కోరుకుంటున్న కోరికలన్నీ నెరవేరాలని మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ VR news ఛానల్ని మీరు ఆదరాభిమానులతో ఎలాగ ఆదరిస్తున్నారో ఈ సంవత్సరం కూడా అలాగే మీ ఆదరాభిమానాల్ని మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోమారు మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రముఖుల కొందరి శుభాశీస్సులు విందాం.
VR news వారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
VR న్యూస్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
VR news వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
VR news channel వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
VR news channel వారికి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
VR news நேயர்களுக்கு ஆங்கில புத்தாண்டு நல்வாழ்த்துக்கள்.
VR news ఛానల్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఈ 2025 పూర్తయిపోయింది. 2026లో అడుగు పెడుతున్నాం నూతన సంవత్సరం. ఈ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. నా పేరు KN Suresh Babu, Suresh exports managing director మరియు ఆంధ్ర కళాస్రవంతి వైస్ ప్రెసిడెంట్. తర్వాత వరల్డ్ తెలుగు ఫెడరేషన్లో నేను ఈసీ మెంబర్గా ఉన్నాను. సో నేను భగవంతుని ప్రార్థిస్తుంది ఏంటంటే, ప్రపంచంలో ఉన్న అందరికీ ఈ కొత్త సంవత్సరం మంచి రిజల్ట్స్ ఇవ్వాలని, వాళ్ళు అనుకున్నవి సాధించాలని, మరీ ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, వాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా నాదో చిన్న విన్నపం, మన తెలుగు వాళ్ళందరూ ఎక్కడున్నా తెలుగులోనే మాట్లాడాలని, తెలుగు సంప్రదాయాలు సంస్కృతిని మర్చిపోకుండా దాన్ని మన పిల్లలకు కూడా అందించాలని, తెలుగు వారసత్వంగా ఇవ్వాలని నేను మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. మనవంతు కృషి ఈ విషయంగా తప్పకుండా చెయ్యాలి. జై తెలుగు తల్లి. Thank you very much. VR News వాళ్ళు నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలండి. నమస్తే.
నా పేరు తమ్మినేని బాబు, తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘ అధ్యక్షులుగా ఉన్నాను. పెరంబూరులో తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం 1977లో ప్రారంభించి ఈ సంవత్సరం స్వర్ణోత్సవ సందర్భంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని రాబోయే ఉగాది రోజుకి 50వ సంవత్సరం దేదీప్యమానంగా జరపాలని ఆలోచిస్తున్నాము. అందరూ సహకరించి అందరూ కలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ వర్ధిల్లాలని, మన తెలుగు వారందరూ ఏకంగా తెలుగుని కాపాడుకోవాలి, తెలుగు ధనాన్ని చూపించాలి అనేసి నా యొక్క కోరిక. ఈ సందర్భంగా VR news channel వారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన తెలుగు సంఘ టిటిసిఏ సంఘ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను. అందరూ మార్చి నెల ఉగాది రోజున ఈ స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకోబోతున్నాము. అందరూ కలుసుకొని ఆ కార్యక్రమాన్ని నూతన సంచిక ఏర్పాటు చేయబడి ఉన్నది, ప్రత్యేక సంచిక విడుదల చేయాలని ఉన్నది. అందువల్ల అందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై తెలుగు తల్లి. నా పేరు MV Narayana Gupta, JN Chit Funds Private Limited managing director. దేశ ప్రజలందరికీ 2026వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ చాలా ఈ సంవత్సరం బాగా ఉండాలని చెప్పి, దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పి, మరియు ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్యములతో ప్రతి ఒక్క మనిషి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం 2026 అందరికీ చాలా బాగుంటుందని నేను నమ్ముతున్నాను. బాగుంటుందని మనం అనుకోకుండా ప్రతి ఒక్కరూ వారికి తెలిసిన బిజినెస్, వారికి తెలిసిన వర్క్ వాళ్ళు చేసి ఈ సంవత్సరం మనకు బెస్ట్గా ఉండాలని చెప్పేసి మనం అనిపించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుగు 40% ఉన్నా కానీ మాట్లాడే వాళ్ళు చాలా తక్కువైనారు. మన బిడ్డలకు తెలుగు నేర్పించి, తెలుగు స్కూళ్ళల్లో చేర్పించి, అట్లీస్ట్ చదివేదానికన్నా తెలుగు వచ్చే మాదిరిగా ప్రతి ఒక్క తెలుగు మనిషి చూడాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దయచేసి తెలుగును కాపాడండి, తెలుగును రక్షించండి. ఎందుకంటే 40%, 50% మన తమిళనాడులో తెలుగు వాళ్ళు ఉండాము. కాబట్టి మన గౌరవం మనం కాపాడుకోవాలి. అదే మాదిరి పొట్టి శ్రీరాములు బిల్డింగ్లో మేమంతా కమిటీ మెంబర్స్గా ఉన్నాము. ఆయన యొక్క త్యాగఫలమే ఆంధ్ర వచ్చింది. ఆయన 125వ జన్మదినోత్సవము ఈ మార్చి 15న చెన్నైలో బిల్డింగ్లో చేయాలనుకున్నాము. ప్రతి ఒక్కరూ ఆ యొక్క కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. విఆర్ న్యూస్ వారు చాలా బాగా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. వారు చేసే ప్రతి ప్రోగ్రాము ప్రతి ఒక్క తెలుగువాడికి చాలా ఉపయోగకరంగా ఉంది. వారికి మా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సంవత్సరము ఇంకా చాలా బాగా ఉండాలని చెప్పేసి, VR News one of the best news రీడర్గా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నమస్తే. విఆర్ న్యూస్ ఛానల్ వారికి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మీ జీవితంలో కొత్త కాంతులు నింపాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలుతో మీరు, మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను శోభారాజా. నేను 2025వ సంవత్సరంలో ఎన్నో మంచి కార్యాలు చేయగలిగాను ఆ దేవుడి దయ వల్ల. ఎంతో మంది పేద విద్యార్థులకి స్కూల్ ఫీజులు కట్టాను, మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేశాను, మెడికల్ బిల్స్ కట్టి కొంతమందికి పేదవాళ్ళకి సహాయం చేశాను. ఇస్కాన్ దక్షిణ ద్వారం గుడి కట్టడానికి 5 లక్షలు విరాళం ఇచ్చాను. రామాలయంకి 2 లక్షలు ఇచ్చాను. సంగీత సాహితీ చంద్ర శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారి కార్యక్రమాలు నిర్వహించాను. ఈ సంవత్సరంలో ఇంకా ఎన్నో ఎన్నో మంచి కార్యాలు చేయాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. మన దేశం సత్యం, శాంతి, ధర్మం, ప్రేమ అనే నాలుగు పాదాలతో ముందడుగు వేసి ప్రపంచ ఖ్యాతి సాధించాలని ఆశిస్తున్నాను. ప్రపంచంలో, చెన్నైలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ తెలుగు భాష అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను. సెలవు. నమస్తే.
నమస్కారం అండి. ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు తెలుపుతున్న మీ డాక్టర్ ఏవి శివకుమారి, సామాజిక సేవకురాలు, వృత్తిరీత్యా టీచర్గా చేసి రిటైర్ అయ్యాను. నేను మా తల్లిదండ్రుల పేరు మీద ఆలూరి రామస్వామి పూర్ణావతి తెలుగు చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఈ మధ్య స్టార్ట్ చేశాను. డిసెంబర్ 1వ తారీఖున యుఎస్ఏ ముఖ్య అతిథిగా వచ్చేసిన తోటకూర ప్రసాద్ గారి వారి చేతుల మీదుగా ఆవిష్కరించబడింది. సో ఆ ట్రస్ట్ మూలంగా నా వంతు సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాను. దాతలు ఎవరైనా ముందుకు వచ్చేటట్టయితే వారితో కలిసి ప్రయాణం చేస్తాను. లేదంటే నా పెన్షన్లో 10% తీసిపెట్టి నేను చేయగలిగిన అన్ని కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాను. అలాగే మన సమాజం మనకేమిచ్చింది అని కాకుండా మనం సమాజానికి ఏం చేస్తున్నాము, తిరిగి మన సమాజానికి కూడా ఎంతో కొంత ఇవ్వాలి. ప్రతి మనిషి తన జీవితంలో ఎంతో సంపాదించుకుంటాడు సమాజంలో, పేరు, ప్రఖ్యాతులు, డబ్బు అన్నీ. కానీ మనం మళ్ళీ తిరిగి సమాజానికి ఏమి ఇస్తున్నాము అంటే it's a question mark. చాలామంది చేయట్లేదు, కానీ చేయాలని ఆశిస్తున్నాను. యాజ్ ఏ టీచర్గా నేను మాత్రం నా విద్యార్థి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఇదే చెప్తాను. నేను సర్వీస్లో ఉన్న నాళ్ళు నా పిల్లలకి అందరికీ జీతాలు, వాళ్ళకి కావాల్సిన ఖర్చులకి అప్పుడప్పుడు ఇస్తూ ఉన్నాను, చేశాను. రిటైర్ అయ్యేంత వరకు చేశాను. రిటైర్ అయిన తర్వాత ఇంకా నా వరకు పిల్లలందరూ, మా పిల్లల స్టూడెంట్స్ అందరూ ఎక్కడున్నా బాగున్నారు, అందరూ చక్కగా సెటిల్ అయ్యారు. వాళ్ళు కూడా తమ వంతు సమాజ సేవ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే మీరందరూ కూడా ముందుకు వస్తే సంతోషం. ఈ రాబోయే కొత్త సంవత్సరం రేపటి నుంచి మన అందరం కలిసి ప్రయాణం చేద్దామని అనుకుంటున్నాను. అందరూ పిల్లాపాపలతో సుఖ సంతోషాలతో సంతోషంగా జీవించాలని మరొకసారి మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీ డాక్టర్ ఏవి శివకుమారి. నమస్కారం, ఉంటాను.
VR news channel యాజమాన్యానికి, తెలుగు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ మురళి, శ్రీనివాస రియల్ ఎస్టేట్, చెన్నై.
அனைவருக்கும் வணக்கம். VR news நேயர்களுக்கு ஆங்கில புத்தாண்டு நல்வாழ்த்துக்கள். உங்களுடைய இல்லத்தில் மகிழ்ச்சி பெருக வாழ்த்துகிறேன், வணங்குகிறேன். நன்றி.